శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, చూడగానే హనుమంతుని తాకు బిడ్డ, నువ్వు ఇంతవరకు పడ్డ కష్టాలన్నీ తీరి ఊహించని శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎన్నో రోజులుగా అనుకున్నది అనుకున్నట్లుగా జరగడం లేదని బాధపడుతూ ఉన్నావు కదా. ఈ యొక్క కష్టకాలం తీరిపోవాలి. నువ్వు కోరింది కోరినట్టుగా జరిగి నీ కష్టమంతా తీరి సుఖంగా నువ్వు జీవితం గడపాలని ఆశపడుతున్నావు కదా. అలా ఆశపడ్డంలో న్యాయమైన కోరిక, కానీ దీనిలో ఉన్నది భయం తొలగించుకోవడానికి, అంటే నీలో ఉన్న భయాన్ని తొలగించుకోవడానికి ఈ హనుమంతుని తాకు బిడ్డ. హనుమంతుడంటేనే ధైర్యం కదా. హనుమంతుని తాకి నీకు ఖచ్చితంగా ధైర్యం వస్తుంది. ఏదైనా సాధించాలని ఆత్మధైర్యం పెరుగుతుంది. హనుమంతుడు అండగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి ఆపద ఉండదు. ఏ కష్టం వచ్చినా, ఎంతటి క్లిష్ట పరిస్థితులైనా నీకు హనుమంతుడు ఉండగా నీకు ఎటువంటి భయము లేదు. అందుకని మనసులో ఒకసారి హనుమంతుని తలుచుకుని జై హనుమానని ఒక్కసారి నేను ఇప్పుడు చెప్పబోయే మాట విను తల్లి. నువ్వు అనుకున్న లక్ష్యానికి దారి చూపడమే కాకుండా ధైర్యం కూడా పెరుగుతుంది. సీత అన్వేషణలో హనుమంతుడు చూపిన నాయకత్వం, మార్గదర్శనం గురించి నీకు తెలియపరుస్తాను. లంకని ఓడించిన స్వామి, ఆయన వేసే ప్రతి అడుగు మనకు ఒక పాఠం అన్నమాట. అక్కడ ఎన్నో అనుభవాలు, ఎందరినో రాక్షసులను, రాక్షస స్త్రీలను నిశితంగా గమనిస్తూ లంకా నగరాన్ని గాలిస్తూ తిరుగుతూ ఉన్నాడు. హనుమంతుడు చంద్రుడు వచ్చి ఉన్న అమ్మవారిని వెతకడానికి ఉన్న సమయం చాలా తక్కువ. ఈలోపు ఎంతో చాకచక్యంగా అంతా గాలించాడు. ఆయన వెతుకుతున్న పద్ధతిని మనం చూస్తే మనం నేటి ఉజ్వల నిర్వహణ విషయాలు కూడా నెరవేర్చుకోవచ్చు. ఆయన రూపాన్ని తక్కువ చేసుకుని అక్కడ కేవలం అంటే అమ్మవారిని మాత్రమే వెతకడం కాక అక్కడ రాక్షస స్త్రీలను కూడా, అంటే అక్కడ ఎవరెవరు ఉన్నారో వారందరినీ కూడా సంహరిస్తూ ఇటువంటి మంత్రశాస్త్ర నిపుణులు ఉన్నారు, బలాబలాలు అంచనా వేసుకుంటూ తిరుగుతూ ఉన్నారన్నమాట. వారి బలం ఏమిటి, వాళ్ళ రాజ్యంలో వాళ్ళ లోపాలేంటి, ఎటువంటి అవకాశాలున్నాయి, ఎటువంటి ఆపద ఉండబోతుంది అంతా చూసుకుంటూ హనుమంతుడు అంటే ఒక పనికి వచ్చినప్పుడు ఆ పనికి సంబంధించిన పూర్తిగా దాన్ని అర్థం చేసుకోవాలి, దాన్ని అంచనా వేయగలగాలి. అలాగే మనకి వచ్చిన కష్టం వల్ల కానీ, మనకు వచ్చే పోటీ సమస్య వల్ల కానీ ఎటువంటి బలాలున్నాయో వాటిని క్షుణ్ణంగా తెలుసుకొని మనం ముందడుగు వేయాల్సి ఉంటుంది. అలాగే నువ్వు కూడా బిడ్డ, ఏదైనా పని చేసినా సరే, ఏదైనా సరే ఉద్యోగంకి వెళ్ళినా సరే, ఇంటర్వ్యూకి వెళ్ళినా సరే, ఉద్యోగం రాయాలనుకున్నా సరే, ఏదైనా సరే నువ్వు చేస్తున్న పనిలో దానిలో బలమేంటి, బలహీనతలేంటి, లోపాలేంటి, ఎలా మనకి మన నష్టం జరగబోతుందా, లాభం జరగబోతుందా, చుట్టూ ఉన్న వ్యక్తులు ఎలాంటి వారో అన్నీ కూడా నిశితంగా బాగా పరిశీలించిన తర్వాతే అందులో ముందడుగు వెయ్యాలి. ప్రతి ఒక్క దాన్ని కూడా నీకు గెలుపు వచ్చేంత వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. గెలుపు వచ్చిన తర్వాత కూడా ఆ గెలుపును నిలబెట్టుకోవడానికి జాగ్రత్తగా ఉండాలి. ఇలా నువ్వు ప్రతి క్షణం కూడా ప్రతి ఒక్కరిని గమనిస్తూ నీ చుట్టుపక్కల కానీ నువ్వు చేసే పనిలో కానీ ప్రతిదీ కూడా నువ్వు గమనిస్తూ నిశితంగా పరిశీలిస్తూ జాగ్రత్తగా ఉన్న రోజున ఇక నీ జీవితాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు బిడ్డ. హనుమయ్యను తాకావు కదా, హనుమయ్య ఎంత ధైర్యవంతుడో నీకు తెలుసు, ఎంత సాహసవంతుడో తెలుసు. ఏదైనా పని చేస్తే ఎలా సాధిస్తారు, ఏదైనా పని అప్పగిస్తే ఎలా సాధిస్తారో కూడా నీకు తెలుసు. అలాగే బిడ్డ, నువ్వు కూడా హనుమయ్యని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆయనలాగే ప్రతి ఒక్క పనిని కూడా ఎంత కష్టం వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని కష్టాలు ఆటంకాలు వచ్చినా సరే అది ఎలా దాటాలని తెలివితేటలతో తెలుసుకొని దాన్ని ఎలా ముందడుగు వేయాలని తెలుసుకొని ప్రతి ఒక్క దాన్ని కూడా అధిరోహించాలి. ఎవరు నీ చుట్టూ ఉన్నారు, ఎవరు నీ వెనక అంటే ముందుగా మాట్లాడి వెనక నీ వెనక గోతులు తీస్తున్నారో, ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అందరినీ కూడా ఒక అంచనా వేయగలగాలి. ప్రతి ఒక్కరిని, నీ సమస్యల్ని, నీ చుట్టూ ఉన్న మనుషుల్ని అంచనా వేయగలిగిన రోజునే నీ జీవితం అద్భుతంగా ఉన్నత స్థాయిలో ఉంటుంది బిడ్డ. అలా కాకుండా మంచిగా మాట్లాడుతున్నారు కదా, పొగుడుతున్నారు కదా, నీ ముందు నవ్వుతూ ప్రేమగా ఉంటున్నారు కదని ప్రతి ఒక్కరిని కూడా నమ్మి నీ యొక్క పనిని అప్పగిస్తే ఏదో ఒక రోజు నువ్వు నిలువున మునిగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఎవ్వరిని కూడా నమ్మద్దు. నీ పని నువ్వే చేసుకో, నీ యొక్క బద్ధకం మానుకో. రేపు చేయాల్సిన పని ఈ రోజు చేయబిడ్డ. అప్పుడే నీ జీవితం ఇంకా ఇంకా బాగుంటుంది. నీ కుటుంబం, నీ జీవితంలో నువ్వు అంటే సమాజం దృష్టిలో ఇంకా ఇంకా గౌరవంగా నిలబడతావు బిడ్డ. అర్థమైంది కదా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి హనుమంతుని తాకిన వారందరూ కూడా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.